మానశ్రీ మా అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రతిపక్ష నేతగా ప్రభుత్వం చేస్తున్న అరాచకాల్ని ఒక ప్రతిపక్ష నేతగా, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఎదిరించినప్పుడు ప్రజల్లో వచ్చే స్పందన చూసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఆ సైకో జగన్మోహన్ రెడ్డి ఆయన జైల్లో పదహారు నెలలు ఉన్నారని గ్రామ స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ జైలుకు పంపించే ఒక పథకాన్ని రచించుకొని పోలీస్ వ్యవస్థను వాడుకొని పంపించి లాస్ట్ చివరికి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఈరోజు సంవత్సరమైంది. మేము ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తున్నారని తెలిసి ఇక్కడ నుంచి మా మాజీ మంత్రివర్యులు పాలిట్ బ్యూరో సభ్యులు కాలవ శ్రీనివాసులు గారు, అలాగే ఇప్పుడు మా పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు వెంకట యాదవ్ గారు, నేను, నా ఇంకా కొంతమంది దాదాపు ఐదారు వెహికల్లో అక్కడికి వెళ్ళడం జరిగింది. అప్పటికే విపరీతమైన పోలీస్ వ్యవస్థ అంతా దాదాపు వేల సంఖ్యలో పోలీసులు చుట్టుముట్టడం జరిగింది. అయితే మేము అక్కడికి వెళ్ళి సార్ బస్ దగ్గర ఉన్నాం, మా కళ్ళతో చూసాం. ఎంత బాధపడ్డామంటే జీవితంలో అలాంటి రోజు రాకూడదనే బాధ మాకుంది. ఎందుకంటే మా ముందు దౌర్జన్యంగా చివరికి పడుకున్నాడని ఒక ప్రతిపక్ష నేత జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న మా నాయకుడిని డోర్ కొట్టి బలవంతంగా డోర్ లాక్ లాక్ తీసి ఆయన అరెస్ట్ చేసి తీసుకోవడం జరిగింది. ఆ రోజు ముప్పెనల ఎక్కడ పడితే అక్కడ నిరసన కార్యక్రమాలు ఒక ఆంధ్రప్రదేశే కాదు, దాదాపు అన్ని రాష్ట్రాల్లో, ప్రపంచంలో డెబ్బై దేశాలు. ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక నాయకుడిని అరెస్ట్ చేస్తే ఇలాంటి స్పందన అనేది నాకు తెలిసి రాజకీయ చరిత్రలో ఎక్కడా లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఇంతకుముందు మా అధ్యక్షుడు చెప్పినట్లుగా నలభై సంవత్సరాలు పాలన, మచ్చలేని పాలన, ఎక్కడే కానీ అవినీతి లేదు. చంద్రబాబు నాయుడు గారు అవినీతి మచ్చలేని నాయకుడుగా ఉన్నాడనే ఒక దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి అసలు ఆధారం లేని కేసు, ఇరవై రెండు నెలల కిందట స్కిల్ డెవలప్మెంట్ అవినీతి జరిగిందని నీకు ఎప్పుడైతే ఈయన్ని జైల్లో పెట్టాలని జగన్మోహన్ రెడ్డికి మనసులో తట్టిందో ఆ రోజుకు ఆ రోజు అప్పుడున్న డిఐజీ రఘురామరెడ్డి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఆయనకి ఆయనే ఇన్ఛార్జ్ ఇచ్చారు. సెట్ ఇన్ఛార్జ్కి ఇచ్చి ఆయన పంపించి బలవంతంగా అరెస్ట్ చేసి నీ శునకానందం తీర్చుకున్నావు. అదే శునకానందం తీర్చుకోవడంలో ప్రజలందరూ కూడా గమనించారు. ఈరోజు ప్రజలు పదకొండు సీట్లు నీకు ఇవ్వడం అనేది ఒక్కసారి నువ్వు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నీ దగ్గరున్న వైసీపీ శ్రేణులు కూడా ఈరోజు ఆలోచించాల్సిన అవసరం ఉంది. పదకొండు సీట్లు పరిమితం కావడం అంటే ఇలాంటి ఆటవిక చర్యలు చేయడం వల్ల చివరికి మా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసిన రోజులకి శిశుపాలుడు తప్పులైపోయినాయి నీకు. ఈరోజు ఆ శిక్ష అనుభవిస్తామని ఒకసారి సంవత్సరమైంది కాబట్టి గుర్తు చేస్తున్నాం. మనమందరూ ఒకటి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత తెలంగాణలో కూడా, ఆంధ్ర రాష్ట్రం కాకుండా తెలంగాణలో కూడా ఉప్పెనలా బయటకు వచ్చి ర్యాలీలు జరిగితే అప్పటి ప్రభుత్వం వారు దాన్ని అడ్డగిస్తే వాళ్ళకు కూడా బుద్ధి చెప్పే పరిస్థితి వచ్చిందనేది మనము పరోక్షంగా ఒకసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు నేను ఏం చెప్తున్నానంటే మేమంతా తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని గుర్తు చేసుకుంటూ ఈ ఆటవిక పాలన చేసిన జగన్మోహన్ రెడ్డిని ఇప్పటికైనా సరే ప్రతిపక్ష నేత నీకు హోదా కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈరోజు నువ్వు ఉన్నావంటే ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకా పోతే ఇప్పుడున్న విజయవాడలో వరద బీభత్సం చూస్తే రాత్రి మగలనకుండా ఇప్పుడు మాకు తెలిసి మా మంత్రులు చంద్రబాబు నాయుడు గారితో పాటు మా మంత్రులంతా అక్కడే ఉండి దాదాపు ఇప్పటి నుంచి మళ్ళీ మూడు రోజులు ఎమ్మెల్యేలు కూడా రమ్మన్నారు. ఇప్పుడే మా మినిస్టర్ గారు కూడా చెప్పారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అక్కడుండి చేసేటప్పుడు ఎక్కడో బెంగళూరులో ప్యాలెస్లో కూర్చొని ఒకరోజు ఏదో అలాగ వచ్చిపోయి బెంగళూరులో ప్యాలెస్లో కూర్చొని ఈరోజు విమర్శిస్తున్నావంటే నీ ఆత్మవిమర్శ ఒకసారి చేసుకో, నీ మనస్సాక్షిని ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే ఇప్పటికైనా సరే నీవేదన్నా ఉంటే సలహాలు ఇచ్చే స్థాయికి ఉంటే సలహాలు ఇవ్వు, కానీ అనవసరమైన మంచి వ్యక్తుల్ని ఎవరైతే సేవ చేస్తున్నారో ఆ వ్యక్తుల్ని విమర్శించడము, తర్వాత తెలుగుదేశం పార్టీని మీరు టార్గెట్ చేసుకోవడము మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు ఈ రోజుకి ఒక సంవత్సరమైన కారణంగా అందరికీ ప్రజలందరూ కూడా ఈ అరెస్టును ఒక్కసారి నెమరేసుకొని ఇప్పుడు వచ్చే కాలం కూడా అందరూ కూటమి ప్రభుత్వానికి సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.